Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక ఈమెయిల్లో మీ రెజ్యూమ్ అనేది సెండ్ చేస్తే సరిపోతుంది. అది కూడా మీరు ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే 15 లోపల మీరు సెండ్ చేస్తే సరిపోతుందండి. ఓకే, అదే 15 లోపల మీరు ఇక్కడ ఏమంటే ఒక రెజ్యూమ్ సెండ్ చేసినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుంది ఒక ఈమెయిల్లోనండి. అయితే టోటల్గా వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమయ్యే విధంగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Pdf కావాలనుకున్న వాళ్ళు కూడా కింద కామెంట్స్ అనేది కూడా తెలియచేయండి. డైరెక్ట్గా Pdf అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినటువంటి జాబ్ అప్డేట్ అండి. మనం కానీ చూసుకున్నట్లయితే టాటా మెమోరియల్ సెంటర్ నుంచి మనకి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా పోస్టులు అయితే మనకు ఉన్నాయండి. ఇక్కడ మనం అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. జాబ్ లొకేషన్ కూడా మనకు అంటే ఇది విశాఖపట్నం ఉన్నప్పటికీ ఇక్కడ మనకు నెల్లూరులో జాబ్ లొకేషన్ అనేది ఉంటుందని తెలియజేస్తున్నారు. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చండి. నెల్లూరులో జాబ్ లొకేషన్ ఉంటుంది. టెంపరీ బేసిస్ మీద ఇక్కడ తీసుకుంటున్నారు. అయినప్పటికీ మీకు ఇక్కడ హాస్పిటల్లో మీరు మంచిగా వర్క్ చేసినట్లయితే ఇక్కడ మీకు పర్మనెంట్ కూడా చేయడం అవకాశం అయితే ఉంటుంది. అంటే జాబ్ కంటిన్యూ చేసుకోవచ్చండి. ఓకే, అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ మనకు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మెయిన్గా మనం కానీ చూసుకుంటే మెడికల్ ఆఫీసర్ పోస్టుకి అంటే ఎంబీబీఎస్ చేసిన మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరు ఉన్నట్లయితే 40,000 నుంచి 75,000 మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే నర్సింగ్ సంబంధించిన జాబ్స్ మీరు కానీ చూస్తే బీఎస్సీ నర్సింగ్లో మినిమం 3 years experience ఉండాలి. లేకపోతే జీఎన్ఎంలో మనకు 4 years experience ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. 30,000 వరకు శాలరీ అనేది ఇస్తారు. 4 పోస్టులు అయితే ఉన్నాయి. మెడికల్ సోషల్ వర్కర్కి మీకు సంబంధించి బీఏ కావచ్చు, అలానే ఎంఏ కావచ్చు, సోషల్ వర్క్లో ఇక్కడ మీరు కంప్లీట్ చేసిన వాళ్ళు 1 year experience ఉన్న వాళ్ళు 25,000 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన అసిస్టెంట్ జాబ్స్కి ఎనీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, అలానే ఆ ఫీల్డ్లో మీకు మినిమం 6 months అనేది కంప్యూటర్ కోర్స్ సంబంధించి సాఫ్ట్వేర్ సంబంధించి మీకు నాలెడ్జ్ అనేది ఉండాలి. 20,000 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. అలానే మనకు చూసుకుంటే డేటా ఎంట్రీ ఆపరేటర్కు Any డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. మరిన్ని వివరాలు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అంటే ఇక్కడ మోక్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. చాలా మంచి అప్డేట్ అండి. ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. ఈజీగా మీరు అప్లై చేసుకుని అలానే మన సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ Pdf అనేది నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు ఫ్రీగా పొందుతారండి. ఇవే కాకుండా మనం ఏంటంటే స్కీమ్స్ గురించి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. వాటి గురించి కూడా మీకు ఉపయోగపడతాయని వాటి గురించి కూడా అప్డేట్ అనేది ఇస్తున్నాను. దానికి వాట్సాప్ ఛానల్లో అలానే మనకి ఏంటంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా రెగ్యులర్లీ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీ మొబైల్ ఫ్రీగా పొందుతారండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతుంది.